Hi friends, welcome to Hari Sivaramprasad YouTube channel. ఈరోజు పెనుగంచిప్రోలు రావటం జరిగిందండి. మామయ్య గారు వాళ్ళు అమ్మవారు శ్రీ లక్ష్మీ గోపయ్య సమేత తిరుపతి అమ్మవారు రంగుల మహోత్సవానికి జగ్గయ్యపేట బయలుదేరుతుంది. అందుకని ఇవాళ పెనుగంచిప్రోలు వచ్చారండి. పెనుగంచిప్రోలులో ఈరోజు ఎంత ఆహ్లాదంగా కోలాహలంగా ఉంటుందంటే అది మాటల్లో వర్ణించలేం మనం. అంత ఆహ్లాదంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి వీళ్ళందరూ మా చుట్టాలండి. చుట్టాలు అంటే అత్తయ్య, వదినలు, మావయ్య గారు వాళ్ళేనండి. మొత్తం చాలా పెద్ద ఫ్యామిలీ కదా, అందరూ వచ్చారు. మా ఖమ్మం వదిన గారు అందరూ వచ్చారు. మొత్తం అందరూ వచ్చేసి ఈ అమ్మవారి రంగుల మహోత్సవం రోజు ఎక్కడున్నా చుట్టుపక్కల ఆడపిల్లలు కంపల్సరీ వస్తారండి. ఇదిగోండి అమ్మవారు వచ్చింది. అమ్మవారిని రజకులు ఎత్తుకొని వస్తారండి గుడి దగ్గర నుంచి. అమ్మవారికి ఈరోజు అనగా 5 జనవరి 5, 2026న శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో రంగు ముహూర్తం పెట్టారండి. ఇది రెండేళ్లకు ఒకసారి జరుగుతుంది మనకి ఈ ఉత్సవం అనేది. ఈరోజు ఉదయము 6:11 అమ్మవారిది. ఈరోజు ఉదయం 6:11 స్వామివారిని అమ్మవారిని హారతిచ్చి పూజలు చేసి, అంటే క్రతువులు చేసి తీసుకొచ్చి కళ్యాణ మండపంలో ఉంచుతారండి. కళ్యాణ మండపంలో ఉంచి అక్కడ అందరూ ఫోటో అలా దిగుతారు. దిగేసి బయటికి తీసుకొస్తారు. అక్కడ అర్చక స్వాములే బయటికి తీసుకొని వచ్చి రజకుల తల మీద పెడతారండి. రజకుల తల మీద పెట్టి వాళ్ళు చుట్టూ అమ్మవారి గుడి చుట్టూ ఒక ప్రదక్షిణం చేసి వస్తారండి. వస్తుంటుంటే మా అందరూ అక్కడ ప్రతి ఒక్క ఇంటి వాళ్ళు వారు పోయటం, కొబ్బరికాయ కొట్టడం ఆనవాయితీగా వస్తుందట వెనకటి నుంచి. అమ్మవారి ఇవాళ 5వ తారీఖు బయలుదేరి 5 తారీఖు బయలుదేరుతుంది కదండి. బయలుదేరిన దగ్గర నుంచి మొత్తం అందరూ వారు పోసి కొబ్బరికాయ కొట్టి తీసుకెళ్ళి మన మండపం ఉంది, రావి చెట్ల దగ్గర మండపం ఉంది బైపాస్ రోడ్లో, అక్కడ ఉంచుతారు. ఉంచి సాయంత్రం ఎడ్ల బండి మీద ఇప్పుడు మధ్యాహ్నం 3, 4 ఆ టైంలో వెళ్తుందండి. మార్నింగ్ 6:15కి అట్లా బయలుదేరింది కదా అమ్మవారు. అదేమంటారంటే సాయంత్రం, అదే ఈరోజు సాయంత్రం సోమవారం రోజు సాయంత్రం ఎద్దుల బండి 11 మంది పరివార దేవతలు ఉన్నారు. ఆ 11 మంది పరివార దేవతలకి మొత్తానికి ఎడ్ల బండికి కడతారండి. డెకరేషన్ లాగా మంచిగా చేసి ఎద్దుల్ని గట్టి అమ్మ సాయంత్రం 10 గంటలకి అలా బయలుదేరి జగ్గయ్యపేట వెళ్తుంది. రాత్రికి మధ్యరాత్రికి 2 ఆ టైంలో మక్కపేట అండి. ఎర్లీ అవర్స్లో చిలకల్లు.
రేపు ఆఫ్టర్నూన్ అనగా మంగళవారం 6వ తారీఖు నాడు మధ్యాహ్నం 12 గంటలకంటే అమ్మవారికి నివేదన చేసే టయానికల్లా జగ్గయ్యపేట రంగు బజారు, ఇంకోటి ఏమంటారంటే దాన్ని రంగు బజార్ని దస్తావేజులు రాసే బజార్ అంటారండి. డాక్యుమెంటరీ రైటింగ్ చేస్తారా అక్కడ. ఆ బజార్లో అమ్మవారిని ఉంచుతారు. పెద్ద మండపం లాగా ఉంటుంది, దాంట్లోకి తీసుకెళ్ళి అక్కడ ఉంచుతారండి. ఉంచి ఇవాళ రేపటి మధ్యాహ్నం నుంచి మొదలు 28వ తారీఖు నాడు ఉదయం దాకా అక్కడే ఉంటుంది. ఉంటే రోజుకొక దేవతలు, రోజుకొక అమ్మవారు అయ్యవారికి మొత్తానికి రంగులు వేస్తుంటారు. అదేమవుతుంది, ఆ తర్వాత మొత్తం విగ్రహాలు అవ్వటానికి ఈ 20 రోజులు పడుతుంది కదా. 20-22 రోజుల్లో చాలామంది జగ్గయ్యపేట కూడా పోటెత్తుతారండి జనం. చుట్టుపక్కల వాళ్ళు 2 ఏళ్లకు ఒకసారి ఈ పండగ వస్తుందని చుట్టుపక్కల వాళ్ళు అందరూ వస్తారండి. మళ్ళీ 28వ తారీఖు నాడు బయలుదేరి అమ్మవారు మళ్ళీ రిటర్న్ అవుతారు. అమ్మవారిని మళ్ళీ తీసుకొస్తారండి 28. ఆ రోజు పల్లకీలు, అది కూడా పెనుగంచిప్రోలులో, సుబ్బాయిగూడెం, ముళ్ళపాడు చుట్టుపక్కల ఊర్లలో రజకులకే ఉంటుంది ఆ పల్లకి. వాళ్ళే స్పెషల్గా కట్టుకొని భుజాల మీద మోసుకొని వస్తారండి. వచ్చేటప్పుడు జగ్గయ్యపేట, చిలకల్లు, భీమవరం, లింగగూడెం, లింగగూడెం అట్లా పెనుగంచిప్రోలుగా పెనుగంచిప్రోలుకు వస్తుందండి. వచ్చాక మళ్ళీ అదే మండపంలో రావి చెట్ల దగ్గర మండపంలో ఉంచి కుంభం ఆరబోసి కళ్ళకు గంతలు కడతారండి. కానీ గళ్ళకు గంతలు కట్టి రథం మీద తీసుకొస్తారు అమ్మవారిని మళ్ళీ గుడికి. కానీ ఇవాల్టి రోజు అనగా 5వ తారీఖు నాడు, 6వ తారీఖు నాడు ఎంత బాగా చేస్తారో మళ్ళీ అమ్మవారు రిటర్న్ అయ్యేటప్పుడు 28 నుంచి 30 వరకు అంతే బాగా జరుగుతుంది. ఆ 3 రోజులు చాలా బాగా జరుగుతుంది. వచ్చేటప్పుడు ఏం చేస్తారంటే జగ్గయ్యపేట ఒకటి, చిలకల్లు ఒకటి, మన గట్టు భీమవరం, లింగగూడెంలో వచ్చేసి రాత్రిపూట బాగా ఉంచుతారండి. అక్కడ చిన్న తీర్థం, పెద్ద తీర్థం అంటే కోడి మేకలు అంటారు కదా, అవి బాగా కోసి అమ్మవారికి ఎర చూపిస్తారు. అది వెనకటి నుంచి వస్తున్న ఆనవాయితీ అట. ప్రతి ఒక్క గడప గడపకి అమ్మవారికి ఎర చూపిస్తారట. అంతే మన పెనుగంచిప్రోలు వచ్చాక కూడా సత్రం సెంటరు ప్లస్ డౌన్ సెంటరు, అక్కడి నుంచి మళ్ళీ ప్రతి ఒక్కరు కూడా ఎర్ర చూపించుకుంటూ వస్తారండి. తీసుకొచ్చి 30వ తారీఖు నాడు రాత్రికి కానీ 31 పొద్దునకు కానీ అమ్మవారు గుడికి చేరుకుంటుంది. చేరుకున్నాక 1వ తారీఖు నాడు పెద్ద తిరునాళ్ళ మొదలవుతుంది. పొద్దున పూటనేమో ఇరుముళ్ళు, రాత్రిపూటనేమో కళ్యాణం. 2వ తారీఖు నాడు జలబిందెలని 5 కులస్తులు అమ్మవారి ఇది మునేటికెళ్ళి అక్కడ పూజలు చేసి అక్కడి నుంచి నీళ్లు తీసుకొచ్చి మొత్తం ఇలానే ఊరేగింపుగా వచ్చి మళ్ళీ గుళ్ళో పెడతారండి. తర్వాత అదే నీళ్లతో పాల పొంగళ్ళు చేస్తారండి. నాలుగో రోజు పాల పొంగళ్ళు చేస్తారండి. ఐదో రోజు వచ్చేసి పూర్ణాహుతి ఉంటుంది. బండారు దీవెన పూర్ణాహుతి అంటారండి. చాలా అంటే చాలా అంగరంగ వైభవంగా ఉంటుంది. ఫాల్గుణ మాసంలో మాఘ మాసంలోనేమో పెద్ద తిరునాళ్ళ, ఫాల్గుణ పౌర్ణానికి చిన్న తిరునాళ్ళ. మాఘ పౌర్ణమి అంటే ఫాల్గుణ పౌర్ణమినేమో పెద్ద కళ్యాణం అండి. పెద్ద తిరునాళ్ళ అంటే కళ్యాణం చేస్తారు. రాత్రిపూట అమ్మవారు స్వామివారిని ఆరు బయటికి తీసుకొచ్చి అక్కడ మునేటి ఒడ్డున చేస్తారండి కళ్యాణము. ఆ రోజు నుంచి 4-5 రోజులు చాలా బాగుంటుంది. మళ్ళీ తర్వాత వచ్చేసి ఫాల్గుణ పౌర్ణమి ఫాల్గుణ పౌర్ణమి చిన్న తిరునాళ్ళ. చిన్న తిరునాళ్ళకు కూడా ఇంతే బాగా చేస్తారండి. ఏదైనా పెనుగంచిప్రోలు అమ్మవారు రెండేళ్లకు ఒకసారి, అది కూడా రజకుల తల మీద పెట్టు రంగు, రెండేళ్లకు ఒకసారి దీనికి వెళ్ళటం, రంగుకు వెళ్ళటం, అది కూడా రజకులు మోసుకొని వెళ్ళాలండి. వేరే ఎవరు మోయరు, రజకులు మాత్రమే మోస్తారు. వాళ్ళకట్ట ఫస్ట్ నుంచి వస్తున్న ఆనవాయితీ కాబట్టి వాళ్ళే వస్తారు, వాళ్ళే చేసుకుంటారండి. మా మొత్తం ఎక్కడి నుంచి ఎంత దూరం, దాదాపు 2.5 కిలోమీటర్లు ఉంటుంది. ఆ 2.5-3 కిలోమీటర్లు కూడా వాళ్ళే నెత్తిని పెట్టుకుని వాళ్ళే వెళ్ళి వాళ్ళే చేస్తారు. కానీ ఇంకొకళ్ళకి ఇవ్వరు. ఇచ్చినా ఏదో ఒక 2 సెకండ్లు 3 సెకండ్లు అంతే, అంతకుమించి ఎక్కువ ఇవ్వరు, ఇవ్వకూడదు కూడా. అందుకని చెప్పి వాళ్ళు ఇవ్వరు, ఎవరికి అసలు ఇవ్వరు. కానీ చాలా అంటే చాలా బాగా ఉంటుందండి. అండ్ 28 బయలుదేరేటప్పుడు కూడా అంతే బాగా ఉంటుంది. ఎవరైనా చూడాలి అనుకుంటే జగ్గయ్యపేట వెళ్ళి కంపల్సరీ చూసి రావచ్చు. మన చుట్టుపక్కల నుంచి 3 వత్సవాయి, చిలకల్లు, జగ్గయ్యపేట, పెనుగంచిప్రోలు ఈ 4 ఊర్ల నుంచి పోలీస్ వాళ్ళు కంపల్సరీ వస్తారు. ఎందుకంటే భద్రత ఉండాలి కదండి. ఎందుకంటే ఇంత అమ్మవారు ఊళ్ళో నుంచి వెళ్తుంటుంటే మరి పోలీసులు లేకపోతే ఎలా ఎక్కడ కొట్లాట్లు అవుతాయో ఏంటో అని. అంతే అంబులెన్స్ ఉంటుంది, వెనకాల ఫైర్ ఇంజిన్ ఉంటుంది, అన్నీ కంపల్సరీ ఉండాల్సింది. ఏమైనా ఎమర్జెన్సీ అయినా తీసుకెళ్ళటానికి మొత్తం ఉంటుంది. చాలా కట్టుదిట్ట భద్రతతో అమ్మవారిని స్వామివారిని ఊరేగించుకుంటూ తీసుకొని వెళ్తారు. సాయంత్రం ఏది 5వ తారీఖు సాయంత్రం కూడా అంతే భద్రతగా పోలీసు వాళ్ళు కూడా పాపం ప్రతి ఒక్కళ్ళతో బండ్లు పక్కన నడుచుకుంటూ వాళ్ళు అలానే వెళ్తారండి.
వెళ్ళి వాళ్ళు అందరూ కూడా అయిపోయిందాక ఉండి అక్కడ అమ్మవారిని స్వామివారిని 11 మంది పరివార దేవతలను అప్పజెప్పి కానీ వెనక్కి తిరగరు. ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక పుణ్యంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎన్నో జన్మలు పుణ్యం చేసుకుంటే కానీ ఇలాంటి సేవ చేసుకోలేరు ఎవరైనా. చాలా అంటే చాలా బాగా చేసుకున్నారండి. మనని అక్కడ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఈరోజు 5వ తారీఖు బయలుదేరిన అమ్మవారు 6వ తారీఖు నాడు మధ్యాహ్నానికి కానీ జగ్గయ్యపేట వెళ్ళదు. ఎందుకంటే చాలామంది 5 వస్తుందేమో, 6 పొద్దునకే వస్తుందేమో అని చెప్పి చాలామంది అడుగుతుంటున్నారు. అందుకని కాదండి, గుర్తుపెట్టుకోండి, 6వ తారీఖు మధ్యాహ్నం, 6వ తారీఖు మధ్యాహ్నం. Thank you so much.